మన భూమిభారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఈ సంవత్సరం చిట్టిముత్యాలు అనే విత్తనాన్ని ఎక్కువగా విత్తనం పండించి ఇవ్వటం కోసం నాటుతున్నాము. ఈ ముగ్గురు కుర్రోళ్ళు మన klu నుంచి వచ్చిన స్టూడెంట్స్. వీళ్ళు agriculture BSc final year చదువుతున్నారు. ఈ మూడు నెలలు ఇక్కడే ఉండి మన పంట విధానాలన్నీ నేర్చుకొని వాళ్ళు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసుకుంటారు. అలానే ఈ మహిళా కూలీలందరూ కూడా మన భూమిలో, అంటే పొదునుగా ఉన్న పొడి భూమిలో ఇలా తాళ్ళు పట్టుకొని కర్రలతో హోల్స్ చేసుకుంటూ దాంట్లో కొన్ని కొన్ని గింజలు వేస్తారు. అంటే దీంట్లో మళ్ళీ ప్రత్యేకత ఏంటంటే నైట్రోజన్ ఫిక్సేషన్ కోసం ఒక ప్రయోగంగా మనము వరి సాలుకి సాలుకి మధ్యలో మినుములు పెసలు నాటుతున్నాం. దానివల్ల మనకి సహజంగా నైట్రోజన్ ఫిక్సేషన్ భూమిలో జరుగుతుందని ఒక ఆలోచనతోటి అట్లానే ఈ విత్తనాలన్నీ కూడా మన భూమిభారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ప్రతి సంవత్సరం జర్మినేషన్ పోకుండా పండిస్తున్నాం అన్నమాట. జై హింద్.